నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన పొరపాటు ఎక్కడుంది అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో 26/7/1979లో ప్రచురింపబడింది. ఈ కథ మధ్యతరగతి మందహాసం అనే వారి కథా సంపుటం నుండి తీసుకోబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మండు వేసవి, టైము 1 గంట కావస్తోంది. మంచం మీద దొర్లుతున్నాడు రామనాథం. సీలింగ్ ఫ్యాన్ వైపు చూసి విద్యుత్ శక్తి వారిని మరొకసారి తిట్టుకున్నాడు. ఆయన అర్ధాంగి పార్వతమ్మ వంటగది కానుకుని ఉన్న వరండాలో మంచం వాల్చుకుని మేను వాల్చింది గాలి కోసం. పెద్దబ్బాయి కాలేజీకి పట్నం వెళ్ళాడు. నిశ్శబ్దంగా ఉంది ఇల్లు. ఆ పల్లె పట్టణానికి 6 మైళ్ళ దూరంలో ఉంది. ఆ గ్రామంలోని భూకామందుల్లో రామనాథం ఒకరు. అమ్మా అన్న ఆర్తనాదం రామనాథం చెవిలో పడింది. ఆ గొంతు తమ కూతురు సుజాతదే. అయినా అమ్మాయి ఇప్పుడింత ఎండలో ఎందుకు వస్తుంది, ఎవరో అయి ఉంటారు అనుకుని పక్కకు ఒత్తిగిల్లాడు రామనాథం. వీధి తలుపులు తీసిన చప్పుడయింది. అమ్మా, ఆయన పోయారమ్మా. బావురు మంది ఆమె. ఆమె సుజాతే, సందేహం లేదు. దిగ్గున మంచం మీద నుండి లేచాడు రామనాథం. గదిలో నుండి బయటికి నడిచాడు. వీధి వరండాలో తల్లి కూతుళ్ళిద్దరూ కుప్పలా కూలిపోయారు. ఆడపిల్లను చంకల నుంచి వదిలింది సుజాత. తాను తల్లి ఒడిలో వాలి భోరున ఏడుస్తోంది. ఏమైందమ్మా? కూతుర్ని కావలించుకుని అడిగింది పార్వతమ్మ. ఆమె కడుపు చెరువైపోయింది. వారు పోయారమ్మా, ఏడుస్తూనే అంది సుజాత. ఆ అమంగళపు మాటలు విన్న రామనాథం చెవులు మూసుకున్నాడు. పోవటం ఏమిటే, ఎక్కడికి వెళ్ళాడు? కంగారుగా అడిగింది పార్వతమ్మ. మమ్మల్ని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారమ్మా అంటూ గుండెలు బాదుకుంది సుజాత. సరిగ్గా చెప్పమ్మా, ఏమైంది? గద్గద స్వరంతో భయంగా అడిగాడు రామనాథం. ఆయనకు కాళ్ళు వణకనారంభించాయి. మీ అల్లుడు గారు మమ్మల్ని వదిలి ఎక్కడికో పారిపోయారమ్మా. ఆ మాట తప్పించి మరొక మాట చెప్పకుండా ఏడుస్తున్న కూతురుని చూసి అత్తగారు పెద్ద మనవడు దిగాలుగా తన వైపు చూస్తూ ఉంటే గుండె నీరయింది ఆయనకి. నాకు తెలుసమ్మా, ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళు నీ కాపురంలో నీళ్లు పోస్తారని. వాళ్ళు మనుషులు కారే తల్లి, ఎంత అవస్థ వచ్చింది పార్వతమ్మ ప్రారంభించింది. వారు ఇక రారమ్మా, మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. పిల్లల్ని ఎలా పెంచుకుంటానమ్మా? బావురు మంది సుజాత.
తెలుసుండి సంబంధం చేసి నీ గొంతు కోసామేమో కదే, కాంతం పిన్ని ఆనాడే చెప్పింది. ఇంత రాక్షసులని చెప్పలేక. తల్లి కూతుళ్ళ రాగాలు విని రామనాథం సహనాన్ని కోల్పోయాడు. అబ్బబ్బా, ఏమిటా ఏడుపులు విసుక్కున్నాడు. ఏడుపు కాకపోతే ఇంకేమిటండి, 25 ఏళ్లు నిండలేదు నా పిల్లకి, ఇద్దరు పిల్లలు ఎలా సాకుతుందో. నా బాధ మీకేం అర్థమవుతుంది? ఈ సంబంధం వద్దండి అంటే విన్నారు కాదు. పార్వతమ్మ రాగాలు వదలలేదు. ఎదురుగా కొంచెం దూరంలో ఉన్న కుర్చీలో రామనాథం కూర్చున్నాడు. తల్లి కూతుళ్ళిద్దరూ రాగాలు తీస్తున్నారు. సుజాత, ఇలా రా తల్లి, నెమ్మదిగా పిలిచాడు రామనాథం. అమ్మాయి దగ్గరకొచ్చాక ఆమె మొహంలోకి చూశాడు. కళ్ళు వాచిపోయి ఎర్రగా ఉన్నాయి. కన్నీరు ఏకధారగా ప్రవహిస్తోంది. ఇలా దగ్గరగా రామ్మా అన్నాడు. ఆమె ఇంకా దగ్గరగా వచ్చాక, చూడమ్మా, రఘు అంత పిరికివాడు కాదు, బాధ్యత తెలియనివాడు అంతకన్నా కాదు, అతనే తిరిగి వస్తాడు ఓదార్చబోయాడు. లేదు, ఇక రారు నాన్నగారు, మా ఇంటి ఆయన ఆఫీస్కి వెళ్ళి కనుక్కున్నారు, వాళ్లకు తెలియదన్నారు, సెలవు కూడా పెట్టలేదు ఏడుస్తూ చెప్పింది. ఎప్పుడు వెళ్ళాడమ్మా? ఇవాళకి 4 రోజులైంది. రాజమండ్రి బావగారింటికి, అమలాపురం అక్కయ్య గారింటికి కూడా వెళ్ళలేదుట అంది. ఎలా చెప్పి ఆమెను సముదాయించాలో అర్థం కాలేదు ఆయనకు. ఏమైనా గొడవలు పడ్డారా తల్లి? అనునయంగా అడిగాడు. భర్త ప్రశ్నకు చివాలున లేచింది పార్వతమ్మ. వారింట్లో రోజు గొడవలేనండి. అది ఎంత రంపపు కోత అనుభవిస్తోందో మీకేం తెలుసు? అది చెప్పబోతే చెప్పనిచ్చేవారా ఏమైనానా? అది అత్తవారింట్లో ఎలా ఉంటుందో అని ఎప్పుడైనా తెలుసుకున్నారా? ఇలా జరుగుతుందని నాకు ఎప్పుడో తెలుసు. వాళ్ళు మనుషులు కాదు, రాక్షసులు. చూస్తూనే పిల్లని గోతులోకి తోసేశాము. పార్వతమ్మ మాటలు రామనాథానికి కోపం తెప్పించాయి. కోపతాపాలకు అది సమయం కాదని తనను తను సంభాళించుకున్నాడు. ఏమ్మా, ఏమైనా గొడవలు పడ్డారా? మళ్ళీ అడిగారు కూతుర్ని. ఆమె చెప్పటం మొదలుపెట్టింది. ఆనాడు సుజాత భర్త పుట్టినరోజు. ఆ ఉదయం 9:30కి భర్తకి అత్తగారు భోజనం వడ్డిస్తూ ఉంటే, మీ అబ్బాయి మధ్యాహ్నం హల్వా చేయమంటున్నారు అంది సుజాత భర్తకు నెయ్యి వడ్డిస్తూ. వాడు నీకిప్పుడైతే మొగుడయ్యాడు కానీ కొడుకు ఏమిటి ఇష్టమో తల్లికి తెలియదంటే వేరేదానా? వాడికి తీపి పదార్థాలంటే ఇష్టం. పుట్టినరోజున హల్వా కానీ మైసూరు పాకు కానీ చేయించుకుంటాడు అంది తల్లి కొడుకును ఆప్యాయంగా చూస్తూ. ఏమో, ఆయన నాతో అన్నారు, మీతో చెప్పా. మీ అబ్బాయికి ఏమిటి ఇష్టమో మీకు తెలియదని కాదు, దీనికి ఎంత వ్యాఖ్యానం చేస్తారనుకోలేదు చీరుకోపం చూపింది సుజాత. అవ్వా, నేనేం వ్యాఖ్యానం చేశానే? ఆశ్చర్యపోయింది అత్తగారు. అంతటితో వారి వాగ్ధాటిని ఆపుచేయించాలనుకున్నాడు రఘు. మాటలు మార్చాడు. అమ్మా, జీడిపప్పు తెచ్చి అల్మారాలో పెట్టాను అన్నాడు.
హల్వా చేయించమని నాతో ఎందుకు చెప్పాలండి? మీ అమ్మగారితో చెప్పలేకపోయారా? విరుచుకు పడింది భర్త మీద సుజాత. ఎవరితో చెప్తేనేం, చేసేది అమ్మ, నీకేమైనా చేతనవును కనుకనా? చిన్నగా విసుక్కున్నాడు రఘు. గబగబా భోజనం ముగించి ఆఫీస్కు వెళ్ళాడు. సాయంత్రం 4 గంటలైంది. భర్త రాకకై ఎదురు చూస్తూ వీధి గుమ్మంలో నిలబడింది సుజాత. తన పుట్టినరోజున కానీ ఆయన పుట్టినరోజున కానీ పిల్లలతో సినిమాకు పోవటం అలవాటు. అయితే ఆ రోజు చికాకుగా వెళ్తూ ఆ విషయం ఎత్తలేదు. అంతకు ముందు రోజు రాత్రి ఫలానా సినిమాకి వెళ్ళాలని అనుకున్నారు. తప్పకుండా సినిమా టైంకి ఆఫీసు నుండి వస్తాడనే నమ్మకంతో అతని రాకకై ఎదురు చూడసాగింది సుజాత. సాయంత్రం 6:30 వరకు చూసింది. రాకపోయేసరికి చిరాకు పడింది. అత్తగారు వచ్చాక సినిమాలు షికార్లు బాగా తగ్గిపోయాయి. వెళ్ళవద్దని ఆమె అనటం తానెప్పుడూ వినలేదు. ఎందుకురా సినిమాలు అని కొడుకుతో 1-2 సార్లు అనటం మాత్రం వింది. అంటే అర్థం సినిమాలు చూడొద్దనేగా. కను చీకటి పడుతూ ఉండగా అత్తగారికి పిల్లలకి భోజనం పెట్టింది. చీకటి పడితే అత్తగారు ఏ పని చేయలేదు, తడువుకుంటారు. రాత్రైతే ఆమె సహాయం ఏమీ ఉండదు. మనవాళ్లతో కలిసి భోజనం చేసి వాళ్ళని పక్కలో పడుకోబెట్టుకుని కథలు కబుర్లు చెప్పుకుంటుందామె. రాత్రి 8 గంటలకు రఘు ఇల్లు చేరాడు. భోజనం అయిందా అమ్మా? వస్తూనే మామూలుగా తల్లిని పలకరించడం అలవాటు. తల్లి జవాబు చెప్పకపోవటంతో నిద్రపోయిందనుకున్నాడు. పిల్లలు ఆమెను కావలించుకుని పడుకున్నారు. అమ్మ అన్నం తిందా? అడిగాడు అన్నం వడ్డిస్తున్న భార్యను వంటింట్లో. అలా అడుగుతారేం? మీ అమ్మగారికి అన్నం పెట్టడం లేదేమోనన్న అనుమానమా? రోజు మీతో తినమనండి. పెడార్థం తీసుకుని కస్సుమంది సుజాత. భార్య జవాబుకు విస్తుపోయాడు రఘు. మేము భోజనం చేశాం బాబు అంది తల్లి తడుముకుంటూ వచ్చి. రఘు మాట్లాడలేదు. పుట్టినరోజు కదా, స్వీటు చెయ్యమన్నావు, ఇంత లేటుగానా రావటం? ఆప్యాయంగా అడిగి కొడుక్కి దగ్గరగా కూర్చుందామె. ఆఫీసులో అనుకోని పని తగిలి ఆలస్యం అయిపోయిందమ్మా అంటూ ప్లేట్లో ఉన్న హల్వాను కొంత తీసి తల్లికి అందించాడు. నేను తిన్నారా బాబు అంది ఆమె హల్వా ముద్దను కొడుకు కంచంలో తిరిగి పడేస్తూ. నేను పెట్టలేదనేగా మీ అనుమానం? గయ్యమంది సుజాత. కోపంగా భార్య వంక చూశాడు రఘు. నువ్వు పెట్టలేదని ఆమె తినలేదని కాదు, నా పుట్టినరోజున అమ్మకి నా చేత్తో పెట్టాలని ఇచ్చాను అన్నాడు. మీరు మాటలు సర్దుకోకండి, ఈ ఇంట్లో నేనొక్కరితినే పరాయిదాన్ని. మీ అమ్మగారే అన్నారుగా ఇప్పుడైతే మిమ్మల్ని కట్టుకుని మీ ఇంటికి వచ్చానని. మొదటి నుంచి మీరంతా ఒకటే అంది. మధ్యాహ్నం ఏదో జరిగుంటుందని గ్రహించాడు అతను. గాలి వాన విసురు ఇంకా తగ్గలేదని అనుకున్నాడు.
ఎందుకు అలా అనుకుంటావు ఎప్పుడూనూ, ఇప్పుడు ఏమైందని అడిగారు అత్తగారు. ఏమైందా? మధ్యాహ్నం అనాల్సినవన్నీ అనేసి ఇప్పుడు ఏమీ ఎరగనట్టు అడుగుతున్నారు. మీ తల్లి కొడుకులు ఇద్దరికీ నేనుండటం ఇష్టమే లేదు అంది సుజాత. కోడలి మాటలకు విలవిల్లాడిపోయింది అత్తగారు. సుజాత, ఏమిటి ఆ మాటలు? నేనేమన్నానని? హల్వా నువ్వు చేస్తే పదును పోతుంది, నే చేస్తా చూసి తెలుసుకో అన్నాను బాబు, అంతే. నా మీద విరుచుకుపడింది. ఈ ఇంట్లో దాని పెత్తనం పోయినట్టు, నా ఇష్టం చలామణి అవుతున్నట్లు బాధపడిపోతుంది. ఎన్నో మాటలంది, సహించి ఊరుకున్నా. అత్తగారి మీద కోడలు పెత్తనం చేసే రోజులు వచ్చాయిరా బాబు. అత్తగారి మాటలకు మరింత కుపితురాలైంది సుజాత. అవునవును, కోడల్ని రాచి రంపాన పెట్టడమే మీకు అలవాటు. మీ సంగతి పెళ్లి కాకముందే తెలుసు. మీ అప్ప చెల్లెళ్ళు ఎలాంటి వాళ్ళు మా వాళ్ళు నాకు ముందే చెప్పారు. మీ అక్కయ్య పెద్ద కోడలు ఎట్టా చచ్చిపోయిందో కూడా. సుజాత, ఏం మాట్లాడుతున్నావో తెలుసా? గర్జించాడు రఘు. అవును, నేనున్న మాటే అంటున్నా. మీ వదిన గారు ఇంతవరకు కోటరికం పడి చివరికి ఎదురు తిరిగింది. అక్కడ మీ అమ్మగారి ఆటలు ఇక సాగలేదు. ఇక్కడికొచ్చి పడ్డారు నా పీకల మీదకి. అడ్డమైన వారి చేత మాటలు పడుతూ చచ్చిపడే తండ్రి కర్మ నాకేం లేదు. ఇది నా ఇల్లు, నా ఇష్టం అని కోడలు అనగానే అత్తగారు మొదలుపెట్టింది. నా ఇల్లు, నా సంసారం మీ మామగారు పోయిన మరు క్షణంలోనే పోయే. కొడుకులు కోడళ్ళు పెట్టే చీవాట్లు తింటూ వాళ్ళు పోసే గంజి నీళ్లు తాగే రోజులు వచ్చాయి. అత్తగారి మాటలకు మరింత రెచ్చిపోయింది సుజాత. చూసారా చూసారా, ఆమెకు గంజి నీళ్లు పోస్తున్నావట, తినలేదంటే దీర్ఘ సంకటం పట్టుకుంటుంది. సుజాత! కోపంతో చెయ్యెత్తాడు రఘు. భయపడి వెనక్కు తగ్గింది సుజాత. ఆఖరికి మీ అబ్బాయి చేత కొట్టించడానికి కూడా సిద్ధపడ్డారన్నమాట. నేను చస్తే మీ అబ్బాయికి మరొక పెళ్లి చేయాలని చూస్తున్నారా? 15,000 తాగలేసి చేశారు ఈ సంబంధం. ఏడుపు లంకించుకుంది సుజాత. అందరికన్నా పెద్దదాన్ని, చావు నాకే ముందొస్తుందమ్మా. ఆయనకేమీ మహారాజులా బతికిపోయారు. ఈ కొడుకులతోనూ కోడళ్లతోనూ సుఖాలు అనుభవించమని నన్ను వదిలి వెళ్ళిపోయారు అంటూ కళ్ళొత్తుకుంది అత్తగారు. అత్తా కోడళ్ల నోళ్లను మోయించలేని నిస్సహాయ స్థితిలో పడ్డాడు రఘు. అబ్బబ్బబ్బా, ఆపండి. కొంపలో నేను చస్తే అందరికీ బుద్ధొస్తుంది. ఇది ఇల్లు కాదు, నరకం. ఈ ఇంట్లో ఉండే కన్నా సన్యాసులతో కలిసి ముష్టెత్తుకుంటే హాయిగా ఉంటుంది. ఈ కొంపలో ఉంటే ఒట్టు అంటూ చివాలున లేచిపోయాడు. ఆ రాత్రి నడివీధిలో మంచం వేసుకుని పడుకున్నాడు. మర్నాడు ఉదయం మామూలుగానే లేచాడు. ముభావంగా మసిలాడు. భార్య కాఫీ అందించలేదు, కొడుకు ద్వారా పంపింది. 10 గంటలవుతూ ఉండగా ఆఫీస్కు వెళ్తున్నానమ్మా అంటూ కేకేశాడు గదిలో నుంచి.
భోజనం చేసి వెళ్ళరా, వంట అయిపోయింది అన్న తల్లి మాటలను వినిపించుకోలేదు. గబగబా గుమ్మం దిగాడు. వంటగదిలో నుంచి గలగలా పరుగు తీసి వీధి గుమ్మంలోకి వెళ్ళింది సుజాత భర్తను పిలవటానికి. అప్పటికే వీధి మలుపు తిరిగిపోయాడు రఘు. నిట్టూర్పు విడిచింది సుజాత. అలా వెళ్ళిన రఘు నాలుగో రోజు కూడా తిరిగి ఇల్లు చేరలేదు. ఆయన ఇక రారు నాన్నగారు, మా మీద కోపంతో ఏ అఘాయిత్యం చేసుకున్నారో భయంగా ఉంది అంది సుజాత ఏడుస్తూ. ఆఫీసులో అడిగారటే ప్రశ్నించింది తల్లి. పక్కింటాయన ఆఫీసుకు వెళ్ళి కనుక్కొచ్చాడు. ఆఫీసుకు సెలవు కూడా పెట్టలేదుట. అమలాపురంలో ఉన్న వాళ్ళ అక్కకి, రాజమండ్రిలో ఉన్న బావగారికి ఫోన్లు చేశారు, ఎక్కడికి వెళ్ళలేదు అంది. రఘు ఆత్మహత్య చేసేటంతటి అవివేకి కాదమ్మా, నువ్వేమీ భయపడకు. కోపంలో ఎటో వెళ్ళుంటాడు, తప్పకుండా తిరిగి వస్తాడు ధైర్యం చెప్పి చూశాడు రామనాథం. మీరొకసారి వెళ్ళి అన్నీ కనుక్కోండి భర్తను తొందర చేసింది పార్వతమ్మ. ఆలోచనలో పడ్డాడు రామనాథం. కూతురి బతుకు ఇలా కుక్కలు చింపిన విస్తరవుతుందని ఏనాడు ఊహించలేదు. బోలెడు కట్నం పోసి మంచి సంబంధం చేశారు. పిల్ల సుఖపడుతుంది అనుకున్నారు. ఇంతవరకు సుఖపడింది కూడా. భార్య పిల్లలను అతను ఏనాడూ నిర్లక్ష్యం చేయలేదు. నగానట్రా చేయించాడు కూడా. మరి ఏమిటి విపరీతం? ఇలా ఎందుకు జరిగింది? ఇందుకు ఎవరు బాధ్యులు? అసలు పొరపాటు ఎక్కడుంది? ఏమిటండి మీనమేషాలు లెక్క పెడుతున్నారు, తొందరగా తేమలండి భర్తను మళ్ళీ తొందర చేసింది పార్వతమ్మ. అబ్బాయి వేణు కాలేజీ నుంచి రాని, వచ్చే వేళైంది, ఇద్దరము వెళ్తాం. ముందు అమ్మాయికి అన్నం పెట్టు, ఎప్పుడు తినదో ఏమో, దాని సంగతి చూడు. నీ కంగారు చూసి అది మరీ బెంగ పెట్టుకుంటుంది. అల్లుడికి ఏమీ పర్వాలేదు నెమ్మదిగా భార్యను మందలించాడు రామనాథం. పార్వతమ్మ కూతుర్ని లేవదీసి వంటగదిలోకి తీసుకువెళ్ళింది. వెనకటి సంగతులు, పెళ్లికి పూర్వం జరిగిన సంఘటనలు జ్ఞప్తికొచ్చాయి. అప్పటికి సుజాత పెళ్లికి 3 రోజులే వ్యవధి ఉంది. ఆ రోజే సుజాతను పెళ్లి కూతుర్ని చేశారు. దగ్గర బంధువులు అందరూ వచ్చారు. ఇంటి నిండా చుట్టాలు. తాము పొలానికి వెళ్ళి తిరిగి వచ్చారు. మంచి ఎండలు. ఆడవాళ్లంతా పెద్ద గదిలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. పిల్లలు పందిరి కింద ఆడుకుంటున్నారు. పెరట్లోకి వెళ్ళి చూశాడు. పెళ్లి కోసం కట్టించిన వంటపాకలో వంట బ్రాహ్మడు మిఠాయి చేస్తున్నాడు. అతనికి సహాయంగా వేణు ఉన్నాడు. తిరిగి హాల్లోకి వచ్చాడు. ఆడవారంతా హుషారుగా కబుర్లు చెప్పుకుంటున్నారు. తాను వచ్చినట్లు ఎవరూ గ్రహించలేదు. వరండాలో వాలు కుర్చీ వేసుకుని మేను వాల్చాడు తను. గదిలో నుంచి కాంతమ్మ గారి మాట పెద్దగా వినిపిస్తోంది. అందరూ శ్రద్ధగా ఆసక్తిగాను వింటున్నారు, కథ వింటున్నట్టు. కాంతమ్మ తన భార్య పిన తల్లి తోడికోడలికి అప్పవుతుంది.
ఈ విషయం నీతో చెప్పాలా వద్దా అని వచ్చిన దగ్గర నుంచి ఆలోచిస్తున్నానమ్మా అంది కాంతమ్మ పార్వతమ్మతో. ఏమిటి విషయం చెప్పండి పిన్నిగారు, కుతూహలంగా అడిగింది పార్వతమ్మ. ఆ గౌరమ్మ ముందు చూశావు అని ఆగింది కాంతమ్మ. గౌరమ్మ ఎవరండి? పార్వతమ్మ అడిగింది. అదేనమ్మా మీ వియ్యపురాలు, మేమంతా ఒక ఊరి వాళ్ళమేగా. వాళ్ళింట్లో ఆమెను గౌరమ్మ అని పిలుస్తారు. వాళ్ళ అప్ప నోకాలు అంటే నూకేశ్వరమ్మ పరమగయ్యాళ్ళదనుకో. ఈ గౌరమ్మ కూడా అలాంటిదే అంది కాంతమ్మ. మీకెలా తెలుసు పిన్నిగారు? అమాయకంగా అడిగింది పార్వతమ్మ. అయ్యో పిచ్చి తల్లి, మేమంతా ఒక ఊరి వాళ్ళమే కాదు. ఇప్పుడంటే పిల్లలకి ఉద్యోగాలయ్యి ఇలా ఓళ్ళమ్మడ తిరుగుతున్నాం కానీ వాళ్ళ సంగతులు మా ఊరు వెళ్ళినప్పుడల్లా తెలుస్తూనే ఉంటాయి. ఏమోనండి, వాళ్ళ సంగతులు మాకు తెలియవు, మాకెవరూ చెప్పలేదు కూడా నిట్టూర్పు విడిచింది పార్వతమ్మ. ఎవరు చెబుతారమ్మా, నాలాంటి దగ్గర వాళ్ళు తప్ప. అసలు నాకు తెలుసుంటే ఈ సంబంధం పడనిచ్చేదాన్నే కాదు. అంతా అయిపోయాక తెలిసింది నొచ్చుకుందామే. ఒక నిమిషం నిశ్శబ్దం. అవన్నీ ఇప్పుడు ఎందుకండి? సంబంధం చేసుకోవాలి అనుకున్నప్పుడు వారితో సర్దుకుని పోవాలి. అందరి ముందు ఇప్పుడు అనుకోవటం మంచిది కాదు. పెద్దవారు మీకు చెప్పాల్సిన దానిని కాదు వగచి వాత పెట్టినట్లు చెప్పింది జయమ్మ. జయమ్మ రామనాథం చెల్లెలు కూతురు. కావలసిన దానివి కాబట్టి చెప్పాను, లేకపోతే నలుగురిలా నేను ఊరుకొందును. పొరపాటయింది కినుకు వహించింది కాంతమ్మ. జయమ్మ మాట మీరు పట్టించుకోకండి పిన్నిగారు, అది చిన్నపిల్ల. ప్రసన్నురాలుగా మార్చుకునేందుకు ప్రయత్నం చేస్తోంది పార్వతమ్మ. కాంతమ్మ మాట్లాడలేదు. అయినా పిన్నిగారు, మీరు ఎప్పటి కబుర్లో చెప్తున్నారు. చిన్నప్పుడు మా సుజాత ఎంత పెంకితనం చేసేదని, ఇప్పుడు దీనంత అమాయకురాలు ఎక్కడా ఉండదు నిర్లక్ష్యంగా కొట్టిపారేసింది పార్వతమ్మ. కాంతమ్మ మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది. ఇప్పటికీ వార్త అంతేనే వెర్రిదానా. నూకేశ్వరమ్మ అచ్చం సినిమాలో సూర్యకాంతమే అనుకో. దాని పూరు పడలేకనే కదా దాని పెద్ద కోడలు నూతిలో పడి చచ్చింది. దాని కొడుక్కి మళ్ళీ పెళ్ళి అవడానికి 10 ఏళ్ళు పట్టిందనుకో. ఎవరిస్తారు పిల్లని? ఇహ నీ వియ్యపురాలు ఒట్టి ఓరవలేని మనిషి అనుకో. కొడుకు కోడలు ఎప్పుడు మాట్లాడుకుంటున్నా కంట్లో నిప్పులు పోసుకోకపోతే ఒట్టు, పెడార్థాలు తీస్తుంది అన్నింటికి. దాని పెద్ద కోడలు మా ఊరి కరణంగారమ్మ ఏ కాదు, అది చెప్తూ ఉంటుంది. నిలబడితే తప్పుట, కూర్చుంటే తప్పుట.
కాంతమ్మగారి మాటలు ఇక వినలేకపోయాడు రామనాథం. పార్వతి, భార్యని పిలిచాడు కోపంగా. పిలిచారా నాన్నగారు అంటూ రెండో అమ్మాయి వచ్చింది. నిన్ను కాదమ్మా, అమ్మని పిలువు, విసుక్కున్నాడు. ఎందుకు, పనేమిటో చెప్పండి, గదిలో నుంచి కేక వేసింది పార్వతమ్మ. అబ్బబ్బా, ఏమిటండి అర్జెంటు? ఆటంకానికి చికాకు పడుతూ యువతలకు వచ్చింది పార్వతమ్మ. కబుర్లు చెప్పుకుంటున్నారు, పనులేమీ లేవా? భార్య మీద విరుచుకుపడ్డాడు. ఇప్పుడే భోజనాలు అయ్యాయి, నెమ్మదిగా చెప్పింది. పెరట్లో బ్రాహ్మడు మిఠాయి చేస్తున్నాడు, వాడి దగ్గర మీ కాంతం పిల్లని కూర్చోమను, జాగ్రత్తగా వేస్ట్ లేకుండా చేస్తాడు. ఆమెను అక్కడి నుండి పంపేయాలని అతని పథకం. ఆమెకు అసలే ఉబ్బసం, నూనె దగ్గర కూర్చుంటే ఇక అడగక్కర్లేదు, డాక్టర్ దగ్గరికి మీరే పరిగెత్తాలి. అయినా మన వేణు ఉన్నాడు అక్కడ అంది. ఇక మాట్లాడలేకపోయాడు. అయినా ఊరుకోలేదు. సుజాత అక్కడే ఉందా అన్నాడు. ఉంది, ఫ్యాన్ ఉంది కదా అని అంతా అక్కడ కూర్చున్నాము. అసలు మేం ఖాళీగా ఉంటే మీ కళ్ళు కుట్టుకుంటాయి. మరొక గంట పోతే ఎలాగో వంటగదిలోకి పోక తప్పదు, విసుక్కుందామే. అయితే సుజాతని ఇలా పిలువు అన్నాడు. అదెలా వస్తుందండి, కాంతం పిన్ని దాని జడకు మల్లెలు కుడుతోంది అంది. ఇక తన మనసులోని మాటను బయట పెట్టక తప్పలేదు. సుజాత దగ్గర దాని అత్తవారి గురించి అలా చెడ్డగా మాట్లాడటం మంచిది కాదు. అత్తవారి మీద దానికి చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. అది చాలా ప్రమాదకరం. ఈ విషయం మీ కాంతం పిన్నికి తెలియకపోయినా నీకైనా తెలియాలి. బుద్ధి లేకపోయినా అని అనాలనుకున్నాడు, కానీ అనలేకపోయాడు. ఆమె హరికథలా చెప్తూ ఉంటే మీరు ఆహా ఓహో అంటున్నారు. ఆ సంగతులు కట్టిపెట్టమని చెప్పు, లేదా ఆమెను ఏదో విషయం మీద బయటకు పంపు. నీకు చేత కాకపోతే నేనొచ్చి చెప్తాను. నిష్కర్షగా చెప్పాల్సింది చెప్పాడు. బాగుందండి మీ మాట. అత్తగారింట్లో మసలాల్సింది అదే కదా. వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకపోతే ఎలా? భయపడుతూనే అంది పార్వతి. భార్య అమాయకత్వానికి జ్ఞానహీనతకు ఆశ్చర్యపోయాడు. ఆమెకు అర్థమయ్యేలా మళ్ళీ చెప్పాలనుకున్నాడు. పార్వతి, సుజాత అత్తారు ఎలాంటి వాళ్ళో మనకు తెలీదు. వాళ్ళ గురించి ఈమె చెప్పింది ఎంతవరకు నిజమో అసలే తెలీదు. ఇలాంటి విషయాలు సుజాత ముందు అనుకోవటం మంచిది కాదు, చాలా పొరపాటు కూడా. అత్తవారి మీద ఆమెకు చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. ఒకసారి ఏర్పడ్డ అభిప్రాయాన్ని మార్చుకోవటం చాలా కష్టం. అది ఎన్నో అపార్థాలకు దారితీస్తుంది. అందువల్ల నష్టపోయేది మనమే. మీ పిన్నిని బయటకు పంపలేకపోతే సుజాతనైనా బయటకు పంపు. ఆమె నా విషయాలు చెప్పటం ఆపు చేయమను అన్నాడు. మారు మాట్లాడకుండా వెళ్ళింది పార్వతి. సుజాతను బయటకు పంపేసింది. ఆ సంఘటన తనకు ఇప్పటికీ జ్ఞాపకం ఉంది. దాని ప్రభావం వలన ఇంతటి విపరీత పరిణామం ఏర్పడుతుందని తానానాడు ఊహించలేకపోయాడు. ఇప్పుడు ఏం చెయ్యాలా అన్న ఆలోచనలో పడ్డాడు.
బాగా సాయంత్రం అయింది. పట్నం నుండి వస్తున్న వేణుతో అల్లుడు కూడా రావటం అందరికీ ఆశ్చర్యం వేసింది. ఆ ఇల్లు ఆనంద సాగరంలో మునిగిపోయింది. మీరిద్దరూ ఎలా కలిశారురా? ఆశ్చర్యపోతూ అడిగాడు రామనాథం. బావగారు బస్సు జంక్షన్లో ఉన్నారు. బస్సు రావటానికి చాలా టైం ఉందని ఇద్దరము సైకిల్ మీద వచ్చేశాము. లోనికొస్తున్న అల్లుడికి ఎదురు వెళ్తూ అడిగింది పార్వతమ్మ. ఏమిటి బాబు ఇలా హడలు కొట్టేశావు అంటూ. జరిగిన విషయం అంతా చెప్పాడు అల్లుడు. ఆ రోజు ఉదయం ఆఫీస్కి వెళ్తూ ఉంటే దారిలో మెసెంజర్ ఎదురుపడి టెలిగ్రామ్ ఇచ్చాడు. రాయపూర్ రైల్వేలో మా స్నేహితుడు పనిచేస్తున్నాడు. వాడు నేను కలిసి చదువుకున్నాము. వాడి నాన్నగారు వాళ్ళ అబ్బాయితో పాటు నాకు కాలేజీ చదువు చెప్పించారు. వాళ్ళ అబ్బాయి స్కూటర్ యాక్సిడెంట్లో బాగా గాయపడ్డారని టెలిగ్రామ్ ఇచ్చారు. నాకేమీ తోచలేదు అన్నాడు. అయితే మాత్రం ఇంట్లో చెప్పకుండా వెళ్తావుటయ్యా, మేమెంత కంగారు పడుతున్నాము నిలదీసింది అత్తగారు. నేను చెప్పేది వినండి అత్తగారు, నాకేమీ తోచలేదు. సొంత తమ్ముడికే యాక్సిడెంట్ అయినంత కంగారు పడ్డాను. వెంటనే ట్రైన్ ఉంది. అక్కడే మా ఆఫీసు గుమస్తా రామారావు కలిశాడు. రామారావు మా పక్క వీధిలోనే ఉంటున్నాడు. ఆఫీసుకు 3 రోజులు సెలవు కావాలని లెటర్ రాసి అతనికిచ్చి అర్జెంటుగా రాయపూర్ వెళ్తున్నానని మా ఇంట్లో కూడా చెప్పమని చెప్పా. అయితే వాడొక మతిమరుపు మనిషి. వాడు ఆ రోజు నుంచి 4 రోజులు సెలవు పెట్టి బెజవాడ వెళ్ళాడు. నా విషయం మర్చిపోయాట. నా లీవ్ లెటర్ ఆఫీసుకు పంపను లేదు, నా విషయం మా ఇంట్లో చెప్పను లేదు. వాడు ఈరోజే బెజవాడ నుంచి తిరిగి వచ్చాడు. ఏరా ఇలా చేశావు అంటే వెరీ సారీ బ్రదర్, మర్చిపోయా అన్నాడు. జరిగిందంతా విని వాడు చాలా విచారించాడు. అంతా అనుకోని విధంగా జరిగి అందరినీ ఆందోళన పరిచింది. పాపం మా అమ్మ మంచం దిగలేదు. మీ అమ్మాయి అంటే ఇక్కడికి వచ్చేసింది. ఆవిడెక్కడికి పోగలదు? మూగ వేదన అనుభవించింది. వచ్చేసరికి మా అన్నయ్య అక్క కూడా వచ్చి ఉన్నారు. నా కోసం నూతులు గోతులు గాలించాలనుకుంటున్నారట. పోలీస్ రిపోర్టు చేయాలనుకుంటున్నాడు అన్నయ్య చెప్పాడు రఘు. అంతా విని పకాలున నవ్వాడు వేణు. మందహాసం చేశాడు రామనాథం. కళ్ళతో నవ్వింది సుజాత. బావుంది నాయనా, మేమంతా హాడలి చచ్చాము నవ్వాపుకుంటూ అంది పార్వతమ్మ. బావగారికి కుర్చీ వేశాడు వేణు. కుర్చీలో కూర్చుని భార్య వైపు చూశాడు రఘు. చిరుకోపం అభినయించింది సుజాత. మావయ్య గారు, ఓ విషయం మీతో చెప్పాలని ఎన్నాళ్ల నుండో అనుకుంటున్నా అని ఆగాడు రఘు. అంతా ఆతృతగా అతని వైపు చూశారు చెప్పమన్నట్లు. భర్త ఏం చెప్తాడో అని ఆసక్తిగా చూస్తోంది సుజాత.
మామయ్య గారు, నేను చెప్పేది మీకు అప్రియంగానే ఉండొచ్చు, అయినా సందర్భం వచ్చింది కాబట్టి చెప్పక తప్పదు అన్నాడు. చెప్పు బాబు, పొరపాట్లు ఉంటే ఎవరైనా సర్దుకోవాల్సిందే. మీ అమ్మాయికి ఓర్పు తక్కువ, అనుమానం ఎక్కువ, దానికి తోడు అహంభావం కూడా ఉంది అన్నాడు రఘు. తన వైపు సుజాత కోపంగా చూసినా లక్ష్య పెట్టలేదు. ఈ విషయం ఇదివరకు ఎన్నోసార్లు చెప్పాలనుకున్నా సందర్భం కుదిరింది కాదు అన్నాడు. బాబు, అమ్మాయికి అనుభవం తక్కువ, పొరపాట్లుంటాయి బాబు, సర్దటానికి ప్రయత్నించింది పార్వతమ్మ. అసలు పొరపాటు మనదే స్వగతంగా అనుకున్నాడు రామనాథం. ఆ తర్వాత ఆప్యాయంగా కూతురి వైపు చూస్తూ అన్నాడు. చూడమ్మా సుజాత, నా పిల్ల బతుకు ఇలా అయ్యిందని నేనింతవరకు ఎంత నరకయాతన అనుభవించానో భగవంతుడికే తెలుసు. తమ పిల్లల జీవితాలు సుఖమయంగా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. వారు ఆనందమయ జీవితం అనుభవిస్తూ ఉంటే చూసి ఆనందించాలని అనుకుంటారు. తమ జీవితం వాళ్ళ చేతుల్లోనే కడతేరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అది అత్యాశ కాజాలదమ్మా, అది సహజం, ప్రకృతి నైజం. సంసారం అన్నాక ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. శాంతం లేక సౌఖ్యం లేదు తల్లి. నిర్మలమైన మనసుతో ఉన్నవారికి ఏ అపార్థాలు తోచవు, ఏ అపస్మృతులు వినిపించవు. మనిషి వ్యక్తిత్వం మాటల్లో కంటే చేతల్లోనే బయటపడుతుందమ్మా అన్నాడు. సుజాత కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. సంసారాన్ని స్వర్గతుల్యంగా మలుచుకోవటమైనా నరకప్రాయంగా మార్చుకోవటమైనా అంతా ఆడదాని చేతుల్లోనే ఉందమ్మా. నన్ను క్షమించండి నాన్నగారు అంటూ తండ్రి పాదాలపై వాలింది సుజాత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.